ఒకసారి ఆయన పాఠం అంటే చెవి కోసుకునే వాళ్ళం, అంత బాగా మాట్లాడేవారు ఆయన. ఆయన మాట్లాడుతూ what is education అని అడిగారు. What is education అంటే ఒక్కొక్కళ్ళు లేచి ఒక్కొక్కటి చెప్పారు. ఒక ఆయన మాత్రం లేచి చెప్పింది నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉండిపోయింది. ఆయన అన్నాడు, knowing that you are ignorant is education. నాకేమీ తెలియదని తెలుసుకోవడమే చదువుకోవడం. ఆయన సాధారణంగా పాఠం చెప్పేవాళ్ళు కొంచెం ఎత్తైన వేదిక మీద కదా నించుంటారు. ఆయన చేతిలో డస్టర్ టేబుల్ మీద పెట్టేసి కిందకి దిగొచ్చి ఆ చెప్పిన వాడిని గట్టిగా కౌగలించుకొని, చాలా బాగా చెప్పావోయ్ అన్నాడు. ఎవరు ఏమిటి మీకు అనవసరం, నాకు అనవసరం, నాకు మాత్రం పేర్లు గుర్తుంటాయా, ఎక్కడ ఎంతకని గుర్తుంటాయి, ఎప్పుడో చదువుకున్న చదువు. కాబట్టి నాకేమీ తెలియదని తెలుసుకోవడం.